U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
లేదు అంటే పేరెంట్స్ నిన్ను కనడం తప్పంటావా?
పేరెంట్స్ గురించి అయితే నేనేం మాట్లాడలేనక్క.
అమ్మ గురించి మాట్లాడుతున్నావు, మరి నాన్న?
హ్మ్.
హ్మ్.
మాటలు లేవు.
దేనికి?
ఇట్లనే నార్మల్‌గా నేను మాట్లాడ ఎక్కువ.
హ్మ్. ఎలా ఉంటది డ్యాడీకి నీకు ర్యాపో?
అంత బాండింగ్ లేదు.
ఓకే. ఇంట్లో చిన్న కూతురు నువ్వే.
హ్మ్. కానీ బాండింగ్ లేదు. ఎందుకంటే అన్నీ మాకు మా మదరే ఎక్కువ చూసుకుంటారు. డ్యాడీ అంతా పట్టించుకోడు.
స్ట్రిక్ట్‌గుంటారు.
స్ట్రిక్ట్‌గా ఉండడం గా స్ట్రిక్ట్‌గా కూడా ఉండడు.
హ్మ్.
ఎక్కువ అమ్మ పట్టించుకోడు కూతుర్లు గురించి. ఆయన లైఫ్ ఆయన ఎంజాయ్ చేసిండా లేదా? I think ఆయన బుద్ధిలో నాకు వచ్చింది అనుకుంటా.
ఏం ఆయన లైఫ్ ఆయన ఎంజాయ్ చేసిండంటే ఏం చేసిండు?
ఎవరిని పట్టించుకోడు. ఏంటంటే నార్మల్‌గా ఇప్పుడు స్కూల్ ఫీజెస్ అయినా, అవైనా, ఇవైనా ఎక్కువ మదరే చూసుకుంటారు. డ్యాడీ ఇన్వాల్వింగ్ ఉండదు.
హుహు.
నేను మమ్మీకి, డ్యాడీకి కొన్ని
ఓకే. ముగ్ ముగ్గురు అక్కలకి పెళ్ళిళ్ళయినాయి గదా!
హ్మ్.
ముగ్గురు అక్కల పెళ్ళిళ్ళు మమ్మీ చేసిందా? మమ్మీ, డ్యాడీ ఇద్దరు కలిసి చేసిండ్రా?
మమ్మీ.
కట్నాలు మొత్తం మమ్మీయే ఇచ్చిందా?
మమ్మీ ఇచ్చింది.
ఎంతిచ్చింది ఒక్కొక్కరికి కట్నం?
ఒక్కొక్కరికి ఒక అక్కకి టెన్ లాక్స్ ఇచ్చింది.
హ్మ్.
ఇంకొకకి ఫిఫ్టీన్ ఇంకా గోల్డ్ సంథింగ్ అంటారు కదా! అవి ఇచ్చింది.
హ్మ్.
ఇంకొకకి love marriage.
Love marriage. ఇంట్లో ఒప్పుకొని బయటికెళ్ళిపోయింది తను గూడా. సో, తన బాటలో నువ్వు నడిచినావా?
తన మాటల్లో నేనేం నడవలే.
హ్మ్.
నా ఓన్‌గా నేను
సో, ఆ అక్క కూడా టార్గెట్ చేసిందా నిన్ను?
ఎవరు?
థర్డ్ అక్క.
థర్డ్ అక్క ఏం టార్గెట్ చేయలే.
చేయలే. సో, ఫస్ట్ ఉన్న ఇద్దరు అక్కలు టార్గెట్ చేసిర్రనిపించిందా?
హ్మ్. టార్గెట్ అంటే వాళ్ళది ఏందనంటే మీరు ఇందాక అన్నారు కదా! మా చెల్లి. సో, సంథింగ్ అదే కావచ్చు. నాకు బయటకొచ్చినాక అర్థమైంది. వీళ్ళు చెప్పిన మాట వినుంటే బావుండు అని.
హ్మ్. ఎందుకు అర్థమైంది? ఏ పాయింట్‌లో?
ఉడుకు రక్తం కదా! ఆ మాటలో వచ్చేసిన బయటకి.
హ్మ్.
ఏ పాయింట్‌లో అనంటే నేను బయటకొచ్చినాక చాలా ఇష్యూస్ అనేటివి అంటే ఉంటారు కదా! లోన్‌లీగా ఫీల్ అవ్వడము. లైక్ ఎలా అయినా కావచ్చు. లైక్ మనీ కాడ కావచ్చు. ఇట్లా వర్క్. సో, అక్కడ అనిపించింది. ఆ! సంథింగ్ ఇంట్లో ఉంటే నన్ను చాలా బాగా చూసు
ఇంట్లో ఉన్నప్పుడు నీకు బట్టలెవరు కొనిస్తుండే? నీ బట్టలు గాని, నీ ఖర్చులు గాని?
మమ్మీ. మమ్మీ.
మమ్మీయే చూస్తుండే. అవునా? అంత చూసిన మమ్మీ నువ్వు ఇట్లాంటి పనులు చేస్తుంటే అయినా నిన్ను ఇంట్లో కు పోకుండా ఆపింది. ఇంట్లో నుండి బయటికి రాకుండా ఆపింది. అవునా?
హ్మ్.
ఇప్పటిదాకా కాల్ చేసినావా అమ్మకి?
చేయలేదు.
ఏ ఎందుకు?
వద్దనుకున్నా చేయలేదు. చేయను కూడా.
నిన్ను కడుపులో మోసినందుకు గుండెల మీద తన్ని బయటకొచ్చినావు.
అయినా సరే నేను కాలేజ్ చెయ్య.
ఎందుకు?
చేయను.
యాటిట్యూడా?
హ్మ్.
యాటిట్యూడా?
యాటిట్యూడ్ అయినా అనుకో, ఏదైనా అనుకో నేను చెయ్య.
ఎందుకు? రీజన్ ఏంటి? నేను చెయ్యా, నేను చెయ్యా అంటే ఇప్పుడు సరే నీ బాయ్ ఫ్రెండ్‌తోని గొడవయిందనుకుందాం.
రీజన్ ఏంటంటే హ్మ్.
అవునా? ఏదో ఒక విషయంలో ఆయనొచ్చి మాట్లాడినప్పుడైనా లేదా నువ్వెళ్ళైనా మాట్లాడడం అయితే జరుగుతది గదా!
బాయ్ ఫ్రెండ్ ఏడున్నాడు అక్క? లేడు కదా!
లేడంటావు.
లేడు.
ఇంతకుముందు ఫోనొచ్చింది ఎవరిది?
ఎవరిది ఫ్రెండ్ అక్క?
ఇక్కడి ఫోనియి. ఫోనియి
ఇయ్యలేను.
అక్క.
ఫోన్ ఇయ్యి. నీకు బాయ్ ఫ్రెండ్ డిలీట్ చేసేయడం కాదు, అక్కడ నుండి కెమెరా జూమ్ అవుతుంది కదా.
ఇయ్యలేను. ఆ, సరే ఉన్నారు కానీ పేరు రివీల్ చేయను అక్క.
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
పేరు రివీల్ చేయను.
ఓకే, మొత్తానికైతే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అంతే కదా.
ఉమ్. ఉమ్.
సరే ఓకే, అది కాసేపు పక్కన పెడదాం.
ఉమ్.
సో కాల్ చెయ్యవు అమ్మకి అస్సలు, యాటిట్యూడే అంతే. సరే
ఎందుకంటే ఇప్పుడు నేను బయటకు వచ్చేసిన, ఇప్పుడు సరే మదర్ అనుకోపోవచ్చు, ఇంకెవరైనా అనుకోవచ్చు కదా, ఆ ఏంటి ఇది బతుకుదామని పోయింది చూసినా లాస్ట్ మా దగ్గరికి రావాల్సి వచ్చింది అనేసి.
ఏమని?
ఆ మాట నాకు వద్దు.
సో బతుకు ఆహా నేను వేరే వాళ్ళ గురించి సొసైటీ గురించి నేను మాట్లాడా.
ఉమ్.
ఓకే, ఎందుకంటే నరం లేని నాలుక ఎటు తిరిగితే అటు మాట్లాడుతుంది, అర్థమైందా?
ఓకే. ఉమ్.
సో వాటి గురించి అవసరం లేదు.
ఉమ్.
నిన్ను కని పెంచినందుకు మీ అమ్మకి నువ్వు తిరిగి ఇచ్చింది ఏంటి? ఇంత చిన్న వయసులో నువ్వు తనకి ఇచ్చింది ఏంటి?
ఇవ్వలేదు కాబట్టి వచ్చేసి ఇవ్వలేను కూడా.
నువ్వు యాటిట్యూడ్ పోరి అంటున్నావు, నీ ఫీలింగ్స్ పక్కన పెడదా, నువ్వు ఎవ్వడి గురించి పట్టించుకోవు, దునియా ఏమైపోయినా నీకు సంబంధం లేదనుకునే టైప్లో నువ్వు ఉన్నావు.
ఉమ్. సంబంధం లేదు. అవును.
అదే దునియాలో నలుగురు వెళ్ళి మీ అమ్మ దగ్గర మాట్లాడుతుంటే ఆమె ఎంత బాధపడుతుంది లోపల.
ఏమో అక్క నాకు తెలియదు.
నిజంగా మీ నాన్న నీకు ప్రేమని ఇయ్యలేదు అంటున్నావు. ఒకవేళ నిజంగా ఆయన ఈ రోజు అన్ని మాటలు జనాలతో అనిపించుకుంటుంటే ఆయనకి ఎంత బాధ ఉండాలి? నిన్ను ఏ రోజు ఇంట్లోకి వెళ్ళి పొమ్మనలే కదా మీ నాన్న అయితే. నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో, లేదంటే నాతో నా బిడ్డవి కాదు, లేదంటే అది ఇది నిన్నైతే తిట్ట.
అన్నారు ఆ మాటలు కూడా.
ఏమని
ఒకవేళ మాకు నచ్చినట్టు ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపోవని.
అంటే నువ్వు ఇలా చేస్తున్నావు కదా, పేరెంట్స్ అనడంలో తప్పేంటి?
నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేయలేదే, నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేయలేదు.
స్మోక్ బయట చేసి వచ్చినావు కదా,
స్మోక్ బయట చేసినా కానీ ఒకవేళ తెలుసుంటే అనేవాళ్ళేమో, తెలియలేదు కదా.
సరే ఎన్ని తప్పులు చేసినావని ఆ మాట అన్నాడు కాదా?
స్మోక్ చేయడం తప్పని ఎందుకు అనుకుంటారు మీరందరూ? కాదు కాదు, కరెక్టే.
కాదు, కరెక్ట్ అంటావు. ఎందుకు కరెక్ట్ అంటావు?
మీరు ఎందుకు రాంగ్ అంటారు?
స్మోక్ చేయడం అనేది నేను దాన్ని యాక్సెప్ట్ చెయ్య, దానివల్ల హెల్త్ దాని మీదనే రాసింది, దాని మీదనే స్మోక్ చెయ్యకండి అని.
దేని మీద? ఆ అవును, నేను ఏ పని అయితే చేయొద్దు అని అంటారో నేను అదే పని చేస్తా.
అవునా? డబ్బా కూడా పక్కకు పెట్టుకొని కూర్చున్నావు.
నేను అదే పని చేస్తా,
ఏ పని చెయ్య ఏ పని చెయ్యొద్దు అంటారో అదే పని చేస్తా అంటావు పక్కా.
అదే పని చేస్తా నేను పక్కా చేస్తా.
ఓకే, సో రేపొద్దున ఇంకెంతకైనా తెగిస్తావు.
ఎంత ఎంతకైనా అనంటే నేను స్మోక్ కార్డనే తెగిస్తా.
ఏంది ఇప్పుడు స్మోక్ చేస్తావా? దౌడలు వాయించుతా నా దగ్గర స్మోక్ చేస్తే.
చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా,
ఏందన్నా ఇవా డైరెక్ట్ నేను స్మోక్ చేస్తా అంటుంది.
చేస్తా. అది నా ఇష్టం, మీరెందుకు ఆపుతారు? మీరు స్మోక్ చేయడం తప్పన్నారు కదా.
నువ్వు ఎక్కడైనా ఆహా నువ్వు ఎక్కడన్నా చెయ్యి, నా ముందు చేయకు, నా ముందు చేస్తే దౌడలు దౌడలు వాయించుతా నేను.
చూద్దాం చూద్దాం.
నీ ఏజ్ ఎంత?
Twenty one years, twenty one years.
నీ ఏజ్ ఎంత? Twenty one years. Twenty one years కి నువ్వు ఎంత రుబాబ్ చేస్తున్నావా?
మీరు దౌడలు వాయిస్తా అన్నారు కదా, చూద్దాం ఒక చేయండి నా మీద.
అదే అంటున్నా నా. ఆహా నీ నీ మీద ఒక చెయ్యేసిన పెద్ద లెక్క కూడా కాదు.
కొని ఇవన్నీ పట్టించుకొని నేను కూర్చుంటే ఇక్కడనే అయిపోతా, నేను ముందుకు వెళ్ళలేను.
ఏంది స్మోక్ చేస్తే ముందుకెళ్తావా?
స్మోక్ చేయకుండా నాకు ధైర్యం ఉంది అక్క, నేను ఎందుకు స్మోక్ చేయదు చెప్పు?
కా ఎందుకు చేస్తావు చెప్పు, దేనికి?
చేస్తా, అది నా ఇష్టం, నా హెల్త్, నా సిగరెట్, నా ఇష్టం, మీకేమైతే చేస్తా నేను, చేస్తా.
అయితే నా ముందు చేయకు, బయటికి వెళ్ళిన తర్వాత చేసుకో. చేస్తావు.
మీరు అన్నారు కదా, మీరు నేను ఇందాక చెప్పినా కదా, మీరు ఏదైతే చేయొద్దంటారో నేను అదే పని చేస్తా అని చెప్పేసి చేయొద్దని చెప్పారు, నేను చేస్తా.
ఇప్పుడు నేను ఆహా ఇప్పుడు నేను ఒకటి దగ్గరికి వెళ్ళకు, రోడ్డు మీద నిల్చుంటారు చూడు, వాళ్ళలాగా చెయ్యకు అని చెప్తాను, అది చేసి చూపిస్తావా?
అది ఎట్లా చేస్తా అక్క, నాకు అనిపిస్తే నేను చేస్తా.
దానికి కూడా రెడీ నీకు అనిపిస్తే.
దానికి దానికి కూడా రెడీ అంటే నాకు అనిపిస్తే నేను చేస్తా.
ఆ కామెంట్లు కూడా పెడుతురు కదా చాలా మంది, వెయ్యికి వస్తావా రెండు వేలకు వస్తావా అని చెప్పి.
ఏమని వాళ్ళ అక్కను కూడా అడుక్కోమని చెప్పు. వేరే వాడు కూడా వాళ్ళ అక్కని అడుగుతాడు, ఒకవేళ వానికి అక్క ఉంటే వాళ్ళకి అమ్మ ఉంటే వెయ్యికి వస్తావా రెండు వేలకు వస్తావా అని చెప్పేసి అట్లనే పంపిస్తారా? నేను పోను.
నీకు నచ్చితే పోతా అంటున్నావు కదా,
నేను చెప్పినా కదా అక్క, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తా, నేను చూసుకోను, అవసరం లేదు, అవన్నీ చదివి వేస్ట్ చేస్తా.
కానీ చేసేది మాత్రం చేస్తావు. ఎక్- ఒక్క రోజు కూడా ఇందాక అన్నావు కదా బయటకు వచ్చిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను నేను అని చెప్పి.
ఆ ప్రాబ్లమ్స్కే ఇంత గట్టిగా పడ్డది.
ఏం పడ్డది?
కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం కదా, అప్పుడు అర్థమవుతుంది ఇట్లా చేస్తే ఇట్లా వెళ్తామేమో, ఇట్లా చేస్తే ఇట్లా వెళ్తామేమో అని చెప్పేసి.
ఆ.
సో నాకంటూ
బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్ళావురా?
ఫస్ట్ వైజాగ్ వైజాగ్ ఫ్రెండ్స్.
వైజాగ్. ఎవరున్నారు వైజాగ్లో? ఫ్రెండ్స్ ఎవరు? Tenth class friends, inter friends లేదంటే?
ఏ లేదు లేదు, నార్మల్గా ఇన్స్టాలోనే పరిచయమైన ఫ్రెండ్స్, అమ్మాయిలు, అబ్బాయిలు కాదు.
ఓకే. అమ్మాయిలా అబ్బాయిలా? ఓకే ఓకే అమ్మాయిలు. అ- అక్కడికి వెళ్ళావు, వెళ్ళి వాళ్ళతో ఉన్నావా?
వెళ్ళాను,
ఓకే. సో అక్కడికి వెళ్ళడానికైనా డబ్బులు వాళ్ళే వేసారా లేదంటే?
నా దగ్గర ఉండే
ఓకే. సో డబ్బులు ఎట్లా వస్తున్నాయి మరి డైలీ బతకడానికి? ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు, హైదరాబాదా లేదంటే వైజాగేనా?
ఈవెంట్స్ చేస్తాను నేను వైజాగ్. హైదరాబాద్కి ఇంకొన్ని రోజులలో ఇక్కడనే ఉంటా.
ఉమ్.
ప్రజెంట్ అయితే నేను వైజాగ్లో
వైజాగ్లో ఉంటున్నావు. ఏం ఈవెంట్స్ చేస్తావు?
యాంకరింగ్.
ఈవెంట్స్లో యాంకరింగ్. ఓకే. మా సీటుకి కూడా క- పెట్టేసినావు అన్నమాట.
<laughs>
ఒక ఈవెంట్కి ఎంత పే చేస్తారు నీకు?
టెన్
టెన్ థౌజండ్ నీకు? ఓకే.
అందులో మధ్యలో తీసుకుంటాను అనమాట కమిషన్స్.
ఆర్గనైజర్సా? ఓకే. ఫైనల్గా నీ వరకు ఎంత వస్తుంది?
ఎయిట్ ఎయిట్ వస్తుంది.
ఎయిట్ అట్లా వస్తుంది. ఓకే. మంత్లీ ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నావా?
ఉంటాయి ఈవెంట్స్, ఒకవేళ కంటిన్యూస్గా ఉంటే వచ్చేసి,
లేదంటే ఏం చేస్తావా డబ్బులన్నీ?
లేదంటే నార్మల్ ఫిఫ్టీ ఫార్టీ. ఏం చేయనా, నా ఉంటాయి కదా పర్సనల్ కార్డ్స్లో అకౌంట్.
ఎంతున్నాయి ఇప్పుడు నీ అకౌంట్లో?
నాకు ఫోన్పేనే లేదు, క్యాష్.
మరి ఎట్లా? సో రీసెంట్గా నేను ఒక వీడియో కూడా చూసిన, డబ్బులు సంప స్మోక్ చేస్తా నీ పాస్ట్ వీడియోలోనే చూసిన, డబ్బులు సంపాదించాలరా డబ్బులు సంపాదించాలరా అని చెప్పి మాట్లాడుకుంటారు కదా, ఎట్లా సంపాదిస్తావు డబ్బులు?
ఓకే ఎట్లా
టెలిగ్రామ్లో చూడండి అని చెప్పేసి ఆయన చెప్పడము, దానికి మీరు నవ్వడము. అప్పుడు తాగుతున్నావు నువ్వు?
ఎప్పుడు స్మోక్ చేస్తున్నా.
అదే ఆ వీడియోలో స్మోక్ చేసిన ముందు బాటిల్ గ్లాసు కూడా ఉంది. ఏం తాగుతావు?
తాగుతా అక్క, చెప్తున్నా కదా తాగుతా. డ్రింక్ అయితే చేస్తా.
ఏం తాగుతావు?
ఏం తాగుతా? బ్రీజెస్ తాగుతా, హాట్ కూడా తాగుతా, విస్కీ
ఉమ్. మంద, విస్కీ అవేనా? ఓకే ఓకే. ఇంకేం తాగుతావు?
అంతే.
అంతే, ఇవన్నీ తాగుతావు. రెగ్యులర్గా తాగుతావా అప్పుడప్పుడా?
Weekly three times two times అంతే.
ఓకే. ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలని ఉందా?
మంచోడు దొరికిండు.
అంటే ఈ బాయ్ ఫ్రెండ్ చేసుకోవు.
ఒకవేళ వీడు మంచిగా ఉంటే వీడిని చేసుకుంటా, వీడు వీడు మంచిగా ఉంటే చేసుకుంటా.
అదే అయ్యా. ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు తెలియదంట. Question mark.
Question mark.
ఫ్యూచర్లో మంచి మంచి అబ్బాయి వస్తే చేసుకుంటుందట, అంటే నిన్ను చేసుకోదని అర్థం.
చేసుకోవడానికి కాదు, వాడు మంచిగా ఉంటే వాడినే చేసుకుంటా.
మంచిగా ఉంటా అంటే?
ఏమో నా ఇప్పుడు నా తాగ తాగడం నచ్చలేదని, నువ్వు స్మోక్ చేస్తున్నావు అది నచ్చలేదని చెప్పేసి మొన్నటిదాకా ఆర్గ్యుమెంట్స్. మళ్ళీ ముందల ఇంకా వస్తాయి, వేరే వానితో తిరుగుతున్నావు ఏమన్నా డౌట్స్. ఇప్పుడు లవ్ అన్నాక ఎన్నో వస్తాయి.
ఉమ్.
నన్ను నమ్ముకుని నాతోటి ఉంటే నేను లైఫ్ లాంగ్ మంచిగా చూసుకొని చేసుకుంటా. లేదు అని అన్నాడు అనుకో, చూస్ చేసుకుంటా మంచోడిని, చూస్ చేసుకుంటా.
మంచోడిని చూసి. మంచోడంటే?
మంచోడు అంటే ఏంటి, నన్ను లైఫ్లో మంచిగా చూసుకోవాలి, నాకంటూ ఏ బాధ పెట్టొద్దు.
బాధ పెడితే మళ్ళీ అక్క నుండి కూడా వెళ్ళిపోతావా?
నావన్నీ ఎక్కడ నుండి వెళ్ళిపోతా. ఇంకా ఇది ఇది నేను లాస్ట్ అనుకుంటున్నా, ఇప్పుడు ఇది లాస్ట్ అనుకుంటున్నా. ఈయన గీట చక్కగా ఉండలేదనుకో, మంచోడు ఎవరినైనా ఉంటే లాస్ట్ అక్కడికి ఆపేస్తా.
లేదంటే రాధిక యుద్ధం కంటిన్యూ.
ఇక నేను పెళ్ళే చేసుకోను అంతే, పెళ్ళే చేసుకోను ఇక. ఇప్పుడు ఈ సొసైటీలా రాధిక పర్ఫెక్ట్, రాధిక పర్ఫెక్ట్ నాకు.
కరెక్ట్. పర్ఫెక్ట్ నేమ్ నీకు. ఎందుకు పెట్టాలనిపించిర్రు?
అవును, మంచిగా ఉంటే మంచి వాళ్ళని మంచిగా చూసుకుంటాం అక్క.
హ్మ్.
లేదు బాయ్స్ కూడా అట్లనే రివర్స్ చేసిర్రు అనుకో, గర్ల్స్ కి కూడా ధైర్యం ఉంది, గర్ల్స్ బి ఆడుకోవచ్చు బాయ్స్ తోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఆడతా.
ఎట్లా ఆడతావు?
ఎట్లా ఆడతా? బాయ్స్ ఎట్లా ఆడతారో నేను అట్లా ఆడతా.
స్కిప్పింగా? కబడ్డీయా? స్కిప్పింగా? ఖోఖోనా? ఏంది ఏం ఆడతావు?
పెద్ద గేమ్ ఆడతా, పబ్జి టైప్ ఆడతా
పబ్‌జీ టైప్ ఆడతావా? ఏం సంపుకుంటా పోతావా?
అంతే. చంపు కూడా ఏం పోదు కానీ అంతే.
చంపి బొందల పెట్టుకుంటా పోతావా?
మళ్ళీ రౌడీ అన్నాక మాత్రం ఉండాలి కదా, పెట్టుకున్న పేరుకి తగ్గట్టు ఉండాలి కదా. అప్పుడు ఏం చేయాలో చూస్తా.
కానీ మీ పేరెంట్స్ గురించి ఆలోచించవు.
పేరెంట్స్ అనేది పక్క అయిపోయింది అక్క. ఇక పేరెంట్స్ కి నాకు సంబంధం అయితే లేదు ఇంకా, ఎందుకనంటే వాళ్ళని హర్ట్ చేసేసిన.
కొంచెమన్నా ఇంగిత జ్ఞానం లేదు.
లేదు లేదు
ఆడపుట్టుక ఎందుకు పుట్టావో కూడా తెలవదు.
తెలియదు.
ఆడపిల్ల ఎట్లుండాలి, ఇట్లుండాలా అట్లుండాలని ఎవడు చెప్పిండు అనేది ఇట్లాంటి డ్రామాలు మాట్లాడకు.
ఆ రూల్స్ వద్దు నాకు, ఆ రూల్స్ వద్దు నాకు, వద్దు.
ఆ రూల్స్ వద్దు. ఏం రూల్స్ కావాలి? సిగరెట్ పట్టుకొని తాగడము, ఆ? మందు తాగడము, వేరే వేరే అబ్బాయిల రూమ్లలోకి వెళ్ళి ఆడికి.
అది నా లైఫ్ అక్క, వేరే రూమ్లలోకి ఎవరు వెళ్ళారు, ఎవరో ఇచ్చిరని చెప్పేసి వాళ్ళకి నేను సాక్రిఫైస్ అయిపోవాలా?
నీ లైఫ్ ఎవడిచ్చిండు లైఫ్? ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు అంటున్నావేంది? ఎవడిచ్చిండు లైఫ్?
ఎవరిచ్చిండనంటే ఇచ్చినంత మాత్రాన ఇంకా వాళ్ళ దారిలోనే నడవను కదా అక్క.
ఏం సాక్రిఫైస్ చేసినావు? ఏం సాక్రిఫైస్ చేసినావు? నీకున్న ఇరవై ఏండ్లకి నువ్వేం సాక్రిఫైస్ చేసినావు? బ్యాగ్ వేసుకొని కాలేజ్కి వెళ్ళాల్సిన వయసులో నువ్వు సాక్రిఫైస్లు చేసినావా?
ఏదైనా చేస్తా, అది నా ఇష్టం.
ఏం ఏం సంపాదించి పెట్టినావు నీ అమ్మాయికి?
ఎందుకు సంపాదించి పెట్టాలక్క? వాళ్ళు మంచి చూసుకుంటే నేను సంపాదించి పెడతా, మంచిగా చూసుకుంది.
ఏం మంచిగా చూసుకోలే. ఏం మంచిగా చూసుకోకుండానే నీకు బట్టలు కొనియకుండా, ఫుడ్ పెట్టకుండా, నీకు పాలు ఇవ్వకుండా, ఏం చేయకుండానే గాడిదలాగా ఇంత ఎత్తు పెరిగినావా?
అవన్నీ పెట్టిరు, పెట్టిన హ్యాపీనెస్ పెట్టలేదు నాకు ఆడ అక్క.
ఏం హ్యాపీనెస్ కావాలి నీకు? అమ్మ నువ్వు తాగు అని బాటిల్ మీ అయ్య కొనుకొచ్చి ఇచ్చి, అమ్మ తాగు అని చెప్పి మీ అమ్మ సిగరెట్ ప్యాకెట్లు కొనుకొచ్చి ఇచ్చి, నువ్వు బాయ్ ఫ్రెండ్లతో తిరుగు, లేకపోతే ఎవరితో పడితే వాడితో పండు అని మీ అక్కలు రూములు తయారు చేసి ఇట్లా చేస్తే అప్పుడు నీకు హ్యాపీనెస్ ఇచ్చినట్ట?
మీరు అవి అన్ని ఇలా మాట్లాడొద్దు, అర్థమైందా?
ఆ, ఏ- ఏం మాట్లాడొద్దు? ఆహా, ఏం ఫ్రీడమ్ కా ఏం ఫ్రీడమ్ కావాలి?
అవన్నీ మాట్లాడొద్దు. అవును, నా ఇష్టం, నా లైఫ్, నా ఫ్రీడమ్ కావాలి, ఏదైనా కావాలి అక్క.
అదే ఏం ఫ్రీడమ్ కావాలి నీకు?
అది మీకు చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు కదా.
ఏదైనా అంటే ఏదైనా అంటే ఏదైనా అంటే అదే ఏదైనాలో ఏమొస్తుంది?
ఏదైనా ఏదైనా
రాత్రి ఏడున్నావు?
ఏడున్నా ఏడున్నా ఫ్రెండ్ దగ్గర ఉన్నా.
ఏడున్నావు? అదే ఏ ఫ్రెండ్ దగ్గర ఉన్నావు?
ఏ ఫ్రెండ్? మా ఫ్రెండ్స్ ఉంటారు అక్క హైదరాబాద్ లా.
ఏ ఫ్రెండ్ దగ్గర ఉన్నావు? అదే రా, ఎక్కడున్నావు అంటున్నా. ఫ్రెండ్స్ పేర్లు కూడా చెప్పుకోలేనంత అది లేదా?
ఆ గర్ల్స్ నేమ్స్ అయితే నేను మెన్షన్ చేయలేను, ఎందుకంటే మళ్ళీ మా పేరెంట్స్ ఆ అమ్మాయికి అడుగుతారు.
నైట్ ఏదైనా ఇష్యూ అయిందా నీ లైఫ్లా?
నైటా? నైట్ కాలేదు, ఇంతకన్నా ముందుకు అయింది.
నిన్న రాత్రికి ఏం కాలేదా?
కాలేదు, ఏం ఇష్యూ కాలేదు.
ఏం కాలే. నువ్వు ఒక దగ్గర ఉంటే రూమ్లో నుండి నేను బయటికి పంపించలే?
ఎవరు?
ఎవరైనా పంపించలే?
లేదు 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 అస్సలు.
అస్సలు పంపించలేదు అంటావు.
మీరు ఇవన్నీ మ్యాటర్స్ తీయొద్దు అక్క, ఎందుకంటే అవి నా పర్సనల్కి అవి చాలా గొడవ, ఇప్పటికే చాలా స్టంట్స్ అవుతున్నాయి.
ఎందుకంటే నువ్వు చేస్తుంది తప్పు కాబట్టి భయపడుతున్నావు.
తప్పు కాదక్క, అది పెద్ద స్టంట్, అవి అయితే నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో కూడా తీయొద్దు, అది అసలు తీయొద్దు.
ఏం స్టంట్లు? ఎందుకంటే నువ్వు చేస్తుంది నీకు ఇప్పుడు అర్థం కాదు. వన్ డే వస్తే రోడ్ మీద మనం నడుచుకుంటూ వెళ్తుంటే పలానా వాళ్ళ కూతురు, లేదంటే పలానా వాళ్ళ అమ్మాయి అని మాట్లాడుకున్న రోజు.
ఆ పేరు రానియొద్దనే నేను పేరెంట్స్ గురించి చెప్తలేను ఇంటర్వ్యూలల్లా, మీరే అడిగి తీస్తురు.
ఆహా! చెడ్డగా చెప్పట్లా నేను. చెడ్డగా చెప్పట్లా. మంచిగా చూసుకోవాలి మా పేరెంట్స్‌కి అది తేవాలని అమ్మాయిలున్నారు కానీ, ఇలా నేను బరి తెగిచ్చి తిరుగు తిరుగుతాను. నా పేరెంట్స్ గురించి నాకు అవసరం లేదు అంటే బరి తెగించి తిరగడం అంటే ఓన్లీ ఆ ఒక్క పనే రాదు.
బరి తెగిచ్చి తిరగట్లేదు ఎవ్వరు, బరి తెగిచ్చి తిరగట్లేదు అక్క. బరి తెగిచ్చి తిరగడం అంటే అదొక్క పనే వస్తుంది ఆడ. ఇది తాగినంత మాత్రాన గలీజ్ పేరు ఏం రాదు
ఎందుకొస్తది? ఇదే మరి నీ ధైర్యంగా మీ ఇంట్లో నడింట్లో కూర్చొని నేను స్మోక్ చేస్తాను చేయనుంటివి. చేసినావా?
ఎవరికి. అవసరం లేదక్క నాకు, వాళ్ళకి రిలేషన్ లేదన్నాక మీరు మళ్ళీ మళ్ళీ పేరెంట్స్ గురించి తీస్తారు ఎందుకు? వద్దు, రిలేషన్ లేదు, అవసరం కూడా లేదు, అయిపోయింది.
రిలేషనే లేదు. అమ్మాయి ఆ! సరే ఇప్పుడు అమ్మాయి నాన్న ఏం చేస్తుంటారు అనంటే స్టార్టింగ్‌లో నేను అడిగిన క్వెషన్‌కి అక్క నాకు అమ్మయ్యే లేరు. డైరెక్ట్ దేవుడు పుట్టించిండు నేను పుట్టినా అని చెప్పొచ్చు కదా! మా అమ్మ మహా మా అమ్మ నేను పోయేటప్పుడు ఏడ్చింది.
చెప్తే చెప్తాం అక్క,
ఎందుకు గుర్తు పెట్టుకున్నావు ఇంకా? నీకు లేరు కదా! అనాథ అని చెప్పు.
పెట్టుకుంటా అక్క.
అనాథ అని చెప్పు.
ఆ సరే అనాథనే చెప్తా, ఆ చెప్తా అంతే.
అట్లా కూడా
ఎంతకైనా పోతా కానీ నాకు వాళ్ళకి సంబంధం లేదు, ఎందుకంటే నా వల్ల వాళ్ళు మాట్లాడడం నాకు అవసరం లేదు.
వామ్మో! నీకు నిజంగా ఇప్పుడు అర్థం కాదు. సో, ఇది కంటిన్యూ.
కంటిన్యూ చేస్తా. ఇప్పుడు మీరు ఇవన్నీ అడుగుతారు, ఇంకా చాలా మంది అంటారు.
ఎవరైనా అటాక్ చేస్తే? ఎప్పుడన్నా పోయేటప్పుడు గాని, ఇంకెప్పుడైనా ఎవరైనా అటాక్ చేస్తే?
అవుతున్నాయి అవుతున్నాయి, ఎవరెవరు మాట్లాడుతారు చూద్దాం, అది కూడా ఎంత దాకా పోతుందో.
ఓకే. ప్రదీప్ రైడర్ ఏమైతాడు?
ఏం కాడు,
ఏం కాడు. ఎందుకు డల్ అయింది వాయిస్? ఇప్పటిదాకా రెచ్చిపోయిన వాయిస్ ఎందుకు సల్లబడ్డది?
ఏం కాడు,
రాధికకి ఏమైంది?
ఏం కాడక, ఫ్రెండ్ ఫ్రెండ్ అవుతాడు.
మా? అంతే. రిలేషన్‌లో లేవు.
వాళ్ళు వాళ్ళు అట్లా పెట్టిర్రు రిలేషన్.
ఎవరు?
ఇక నార్మల్గా మాట్లాడిన కొద్దికి ఇట్లా రిలేషన్ పెడుతుంటారు కదా అక్క, లవ్ అని చెప్పేసి పెట్టి జనాలు పెట్టి.
ఎవరు? జనాలు పెట్టిర్రా? అప్పుడు నువ్వు తెలుసా అందరికి?
ఎవరికి
జనాలకి?
తెలుసు అంటే వాళ్ళు పెట్టలేదు, లేం పక్కా.
సో, మీ ఇద్దరు రిలేషన్‌లో లేరా? పక్కా. ప్రూఫ్‌లు చూపిస్తే ఏం చేస్తావు?
చూపి
కమెంట్లు వస్తే ఏం చేస్తావు?
కామెంట్లలో కూడా చూద్దాం. చూ చెప్పినప్పుడు పెట్టి చెప్తున్నా కదా అక్క, లింకులు అనేది ఎంతో మంది పెట్టడానికే చూస్తారు. ఇంకా రేపు రేపు లేదు, ఇంకా రేపు రేపు ఎంతమందితోని
సో, నీకు ప్రదీప్ రైడర్‌తోని లేదు. ఓకే. యాంగ్రీ గర్ల్ వాళ్ళ అన్న? యాంగ్రీ గర్ల్ వాళ్ళ అన్న?
లేదు లేదు.
లేదు. Angry girl phone switch off వస్తుంది. నా అమ్మాయికి చెప్పి పెట్టినా గానీ ఆ అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. లేదంటే
అక్క ఇవన్నీ తీస్తా అంటే నేను ఇంటర్వ్యూ ఇయ్య, ఎందుకంటే మీరు ఇవన్నీ తీసుకొని నాకు అడుగుతురు
ఎందుకు ఇయ్యవు? యాంగ్రీగా ఆహా! నే- నేను అడిగిన పాస్ట్లు ఎన్ని ఉన్నాయని క్లియర్గా అడిగిన. ఇవన్నీ తీసుకొని నేను ఇంటర్వ్యూ ఇయ్యను అంటే తప్పు చే తప్పు స్మోక్ విషయం ఆహా స్మోక్ విషయంలో నేను బరాబర్ చేస్తా అక్క, నేను ఏం తప్పు చేయట్లేదు అని చెప్తున్నా, ఇంత స్ట్రాంగ్ గా చెప్తున్నావు కదా.
అక్క. ఇప్పుడు ఇవన్నీ తీస్తే నా ఉన్న రిలేషన్ పోతుంది కదా అక్క.
మరి ఈ రెండు నేమ్లు వచ్చేసరికి నీ ప్రజెంట్ లైఫ్ కి ఎఫెక్ట్ అవుతుంది అంటున్నావు.
అవును
వాడు చక్కగా ఉంటే అన్ని నువ్వే చెప్తున్నావు, వాడు చక్కగా ఉంటే నేను ఉంటా అక్క, లేకపోతే నేను ఉండనక్క నువ్వే అన్నావు.
అవును అక్క, చక్కగా ఉండలేరు కాబట్టి వదిలేసిన, చక్కగా ఉండలేరు కాబట్టి వదిలేసిన,
అవునా? నీ మీద నమ్మకం లేదా? అది మరి ఉంది కదా, చక్కగా లేరు కాబట్టే కదా.
అదే
సో ఇప్పటికి నీకు ఎన్ని స్టోరీలు ఉన్నాయి ఇంత చిన్న ఏజ్ లా?
వదిలేసిన. ఇంత చిన్న ఏజ్ ఎందుకు అక్క, లవ్కి ఏజ్ ఎందుకు?
ఆ?
ఆ లవ్ అన్నాక ఎప్పుడైనా పుడుతుంది అది.
మా కెమెరామెన్లు ఇద్దరిని చూడు, ఎప్పుడైనా పుడుతుందా?
అవును.
ఎట్లా పుడుతుంది?
ఎట్లా పుడుతుంది అట్లా ఎట్లా చెప్తాం అక్క, లవ్ పుట్టింది చేసుకున్నాం, నచ్చలేదు.
అదే నీకు నీకు ఫస్ట్ లవ్ ఎట్లా పుట్టింది చెప్పు, ఏ ఏజ్ లో పుట్టింది? ఇంకా రోగం.
అక్క నా ఫస్ట్ లవ్ గురించి తీయకక్క.
సరే, సెకండ్ లవ్ చెప్పు.
అక్క వద్దక్క, లవ్వుల మ్యాటర్ పక్కన పెట్టక్క. నువ్వు స్మోక్ గురించి అడగడానికి వచ్చా, స్మోక్ గురించి అడుగు చెప్తా, నా గురించి అడుగు అంతే.
సరే, ఇక సరే స్మోక్ గురించి అడిగినా ఓకే. సరే, ఈ ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది?
ఫోర్త్ లవ్ ఎట్లా పుట్టింది? లైఫ్ లా మంచిగా ఒకరిని లవ్ చేసుకొని పెళ్లి చేసుకుందాం, లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకున్నా కాబట్టి దొరికిరు, ప్రపోజ్ చేసిరు, చేస్తున్నా, మ్యారేజ్ చేసుకుంటా అంతే.
ఉమ్, చేసుకుంటావు.
చేసుకుంటా.
చేసుకోకపోతే ఆ రోజు కూడా కెమెరా పెట్టాలా?
లేదు ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇక ఇన్ని మాటలు అంటారు కాబట్టి డైరెక్ట్ పెళ్లి చేసుకొని ఇంటర్వ్యూకి వస్తా.
<laughs> ఎప్పుడు చేసుకుంటావు?
డైరెక్ట్ చేసుకుంటా, తొందరలో చేసుకుంటా, తొందరలో చేసుకుంటా.
అదే తొందరలోనే చేసుకుంటావు. సరే, ఇంటర్వ్యూలో ఓపెన్ గా మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓపెన్.
అంటే నీ స్మోక్, డ్రింక్ అది నీ పర్సనల్, ఓకే? తాగితే నువ్వే చేస్తావు, తాగకపోతే నువ్వు బాగుంటావు, ఓకే? క్లియర్. దాని గురించి నేను నిన్నేం క్వశ్చన్ చెయ్య, ఓకే? నీకు ఇంత అంటే ఇప్పుడు ఇంత రౌడీగా నువ్వు అనుకున్నట్టుగా రౌడీగా మారిపోవడానికి నిన్ను బాగా బాధ పెట్టిన సిచ్యువేషన్ ఏంటి? ఓ ఈ ఇంటర్వ్యూ ద్వారా ఒకవేళ నిజంగా మీ పేరెంట్స్ తప్పుంటే వాళ్ళు రియలైజ్ అవుతారు, లేదు నీ తప్పుంటే నువ్వు రియలైజ్ అవుతావు. చెప్పు, ఓపెన్ గా మాట్లాడు, నిజాలు మాట్లాడుకుందాం, ఓకేనా?
నా పాస్ట్ వల్లనే అక్క.
నీ పాస్ట్ వల్ల.
సో నేను లవ్ అనేది చేసిన అని చెప్పినా కదా అక్క, అది అయిపోయింది, అక్కడి వరకే ఎండింగ్, దాన్ని అక్కడికే ఆపాలి.
ఉమ్, ఓకే. ఉమ్,
కానీ మళ్ళీ రిలేషన్ ఉంది, మళ్ళీ మీరు మాట్లాడుకుంటురు, లేదే నాకు ఫోన్ కూడా మొబైల్ కూడా ఇవ్వరు ఇంట్లో.
ఉమ్,
ఎవరైతే మీరు నా ఫ్రెండ్కి కాల్ చేస్తే వాళ్ళు కూడా అడగండి, నా దగ్గర మొబైలే ఉండదు, ఇంట్లో ఉన్నప్పుడు మొబైల్ ఇవ్వరు, ఎందుకంటే ఎవరైనా లవ్ చేస్తారేమో అదని చెప్పేసి మొబైల్ ఇవ్వలేదు.
ఉమ్,
సో దాన్ని కూడా మళ్ళీ లేదు, లేని రిలేషన్ ని మళ్ళీ పుట్టిస్తారు అక్క.
ఉమ్,
మ్యారేజ్ చేస్తాం అనడం కానీ, మీరు అన్నారు కదా ఇందాక ఎందుకు ఇంత చిన్న వయసులో లవ్ అని, మళ్ళీ ఇంత చిన్న వయసులో మ్యారేజ్ ఎందుకు అక్క నాకు?
ఓకే.
ఆ నేను చేసిన అక్క తప్పు చేయలేనని అంటలేను, తప్పు చేసిన, కానీ చేయకుండా ఉన్నప్పుడు చేస్తున్నాం అంటారు, నేను ఎప్పుడైతే తప్పు చేస్తున్నానో అప్పుడు చేస్తలేమంటారు.
ఉమ్, ఓకే.
ఎట్లా నేను ప్రూఫ్ అయితే చేయలేను అక్క వాళ్ళకి, ఎట్లా ప్రూవ్ చేయాలి చెప్పు, నేను చేస్తలేనా చేస్తున్నా అని. నాకు సపోర్టింగ్ అనే వాళ్ళు ఎవ్వరు లేరు నా దాంట్లో చేయాలన్నా కూడా, ఎందుకంటే నేను ఎవరిని నమ్మను కాబట్టి వాళ్ళు కూడా ఎవరు నన్ను నమ్మరు.
ఓకే. ఓకే. ఉమ్, ఉమ్,
నేను చేయలేనప్పుడు కూడా చేస్తున్నావు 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 అని ప్రతిదాన్ని గుచ్చితే నా హార్ట్ నేను ఎంతో స్పాయిల్ అయిపోయింది అక్క నా లైఫ్. అప్పటికే నేను చాలా బ్రోకెన్లో ఉండే, అంతా అయిపోయినాక కూడా మళ్ళీ లేనిపోనివన్నీ తెస్తే కాదు అని చెప్పేసి నా అంతకు నేను ఉండాలనుకున్నా ఉంటున్నా.
ఉమ్. ఓకే. సో ఆ సిచ్యువేషన్ నిన్ను చాలా బాగా హర్ట్ చేసింది.
హర్ట్ చేసింది.
సో అంటే నీకు లవ్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలీదు నీకు లవ్ ఉంది.
తెలీదు. ఆ అయిపోయిందో
కానీ ఎప్పుడైతే బ్రేకప్ అయిపోయిందో వాళ్ళ మేబీ ఇక్కడ చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. ఏంటంటే నీకు అది అర్థమైందో లేదో తెలియదు, నువ్వు లవ్ లో ఉన్నప్పుడు వాళ్ళకి అసలు తెలియవు మ్యాటర్స్, అవునా?
తెలుసు తెలుసు తెలుసు, ఉన్న తెలుసు, విడిపోయింది కూడా తెలుసు, అయిపోయింది కూడా తెలుసు.
తెలుసా? నువ్వు లవ్ లో ఉన్నప్పుడే తెలుసు. ఓకే. మేబీ వాళ్ళు ఏమైనా మళ్ళీ అదే తప్పు చేస్తుందేమో, అమ్మాయి తప్పు మార్గంలో ఏమైనా వెళ్తుందేమో, మేబీ ఇట్లానే కంటిన్యూ.
ఆ
ఇంకా నీ ఫ్రెండ్ కూడా బ్యాడ్ గా చెప్పింది అన్నావు.
ఆ అక్కడే అయింది గొడవ
వీటన్నింటి వల్ల నీకు మ్యారేజ్ చేద్దామని అనుకున్నారు.
అనుకున్నారు.
అనుకున్నారే కానీ మ్యాచెస్ చూసారా?
ఒక అబ్బాయి ఫోటో వచ్చింది, నేర్చాను చాలా రోజు ఎందుకు ఇట్లా అని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత వద్దు అన్న తర్వాత మా సిస్టర్కి నాకు కూడా చాలా ఫైట్ అయింది ఆ రోజు, చేసుకో చేసుకో అంటే నేను చేసుకోను, ఆ చేసుకోను చేసుకోను అని అంటే చేసుకో ఏంటి అది ఇది అని చెప్పేసి చాలా రాష్గానే నడిచింది గొడవ.
మూడో అక్కకా? ఓకే. హ్మ్.
చేసుకోను అది ఇది అన్నాక ఇక ఆపేసిర్రు అనమాట అక్కడికి మ్యాటర్.
హ్మ్.
కానీ ఇక ఇట్లా కాలేజ్కి వెళ్తున్నా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా కలిసావు, ఫైవ్ మినిట్స్ లేట్ అయినా వెళ్ళావు, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఎవరితో మాట్లాడావు అట్లా.
హ్మ్. ఓకే.
చా చెప్పలేనక్క, చెప్పలేనక్క ఎంక్వైరీ.
ఎంక్వైరీ చేశారు.
ఎందుకంటే నాకు నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు నా మీద కోపమే, నేను చిన్నగా ఎదిగినా కూడా తట్టుకోలేరు. ఎందుకు నా ఇన్స్టా ఐడి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది, పేరు మెన్షన్ చేయను, అమ్మాయి దగ్గరనే లాగిన్ అవుతుండే. అప్పుడు నాకు ఫోన్ లేకుండే కదా, లాగిన్ అవుతుండే. నావి చాలా రీల్స్ ఉండే, ఇంతకన్నా ముందుకు నేను మంచిగా తీసేదాన్ని రీల్స్, దానికే నాకు టూ కే ఫాలోవర్స్ వచ్చారు.
హ్మ్.
అట్లనే చేసుకుంటూ పోతుండే మంచిగా.
హ్మ్.
కానీ అమ్మాయి నన్ను గెలికింది, ఆ రీల్స్ అన్ని డిలీట్ చేసేసింది, మొత్తం వన్ కే ఫాలోవర్స్ ని తీసింది. అక్కడ స్టార్ట్ అయింది, ఇంతగానం ఉన్నారా ఫ్రెండ్సే అని. అప్పుడు స్టార్ట్ చేసిన నేను స్మోక్ చేసి. వాళ్ళే ఎదుగుతారా అక్క, వాళ్ళే ఎదగగలరా, నేను ఎదగలేనా?
అలాంటప్పుడు నువ్వు ఎట్లారా చూపించాలి? రాంగ్ వేలో ఎదగాలి అనుకోవడం కంటే
ఇది రాంగ్ వే అని అంటారు అక్క మీరు, నాకు రాంగ్ వే కాదక్క, నాకు స్మోక్ అలవాటు ఉండే, అదేదో నేను లైవ్ లో చేసిన, ఆ వీడియో పోయింది త్రీ పాయింట్ టూ మిలియన్.
కానీ సరే, నువ్వు నీ వరకి నువ్వున్నావు. ఓకే. నువ్వు సిగరెట్ తాగు తప్పు లేదు. డ్రింక్ చెయ్యి తప్పు లేదు. ఓకే. అది నీ ఇష్టం. మేమెవ్వరం చెప్పడానికి కాదు. ఓకే. కానీ నీ ఇన్‌స్టా చూసిన వాళ్ళు ఎవరన్నా చిన్న పిల్లలుంటే ఆ! వాళ్ళు దానికి ఇన్‌ఫ్లూయెన్స్ అయితే ఎలా?
ఎందుకైతారు అక్క?
ఎందుకు కారు?
అయితే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా అక్క, నా నుంచి ఒకటి నేర్చుకుంటారు ఎందుకు
అదే మరి. అప్పుడు నువ్వేం చెప్పాలి? ఇప్పుడు నీ నుండి ఇన్‌స్టాగ్రామ్ అనేది ఇప్పుడు చాలా జనాలని ఎన్ ఎంత ఘోరంగా చెడగొట్టాలో అంత ఘోరంగా చెడగొడుతుంది. ఎంతమంది పిల్లలు బలైపోతారు?
అక్క? అట్లెట్లా నేర్చుకుంటారు అక్క?
ఎందుకు నేర్చుకోరు?
నేర్చుకుంటే అది వాళ్ళ మిస్టేక్ అవుతుంది, నా మిస్టేక్ ఏం కాదు కదా అక్క. నేను చెప్తున్నా నా నేర్చుకోండి అని చెప్పేసి కింద మెన్షన్ అయితే చేస్తలేను కదా.
ఎన్ మీరు చెయ్యండి అంటేనే కాదు కదా! ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ చెయ్యాలి అని నీకెందుకు అనిపించింది?
ఎందుకు అనిపించింది? నార్మల్గా చేయాలనిపించింది చేసిన, అదేదో కావాలి.
వేరే వాళ్ళు వీడియోస్ చూస్తుంటే అరే మనం కూడా చేయొచ్చు కదా!
వేరే వాళ్ళది నేను తీసుకోలేదు అక్క, వీడియోస్ తీసుకున్నా కానీ స్మోక్ వేరే వాళ్ళది తీసుకోలే.
ఎప్ అహా! స్మోక్ కాదు. వేరే వాళ్ళు వీడియోస్ చేయడము, ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ ఉన్నాయి అని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోస్ చూస్తేనే కదా నీకు అర్థమైంది. సో వేరే వాళ్ళని చూసే కదా నువ్వు చేసినావు. స్మోక్ అనేది నీ ఐడియా. ఇప్పుడు అలానే ఇంకో ఆడపిల్లని తీసుకో. అరే ఈ అక్క స్మోక్ చేస్తా చేస్తుంది. నేను కూడా ట్రై చేస్తా. వాళ్ళ మైండ్ సెట్‌ని నువ్వెలా డిసైడ్ చేస్తావు? చెడిపోతారు కదా! అది ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు బయటకొచ్చి ఎంత సఫర్ అయినావో, వేరే వాళ్ళు నిన్ను చూసి బయటికొస్తే వాళ్ళెంత సఫర్ అయితారు?
రారక్క.
రేప్స్ జరుగుతాయి. అటాక్స్ జరుగుతాయి.
వీటన్నింటి గురించి మనం ఎప్పుడైనా ఆడపిల్లలు అంటే ఎలా ఉండాలి?
నాకు
నేను పద్ధతిగా ఉండు, బట్టలు వేసుకో నీట్గా ఇట్లా అని చెప్పా, స్మోక్ చెయ్యి అని చెప్పా. మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి కానీ మనం ఒకరి మన వల్ల ఒకరి జీవితం నాశనం అవ్వకూడదు.
అది నేను చెప్తాను కదా అవ్వండి, నన్ను చూసి నేర్చుకోండి అది ఇది అని చెప్పేసి.
నువ్వు చెప్ నోరు తెరిచి చెప్. ఇప్పుడు మీ మీ వాళ్ళు నువ్వు చెడిపో, నువ్వు చెడిపోతేనే నేను చూడాలని చెప్పిండ్రా? లేకపోతే నువ్వు ఇట్లా చెడిపోవాలని అట్లా పెంచిండ్రా? చిన్నప్పటి నుండి స్మోక్
ఇప్పుడు ఇదంతా చెప్పినంత మాత్రం నేను ఎట్లా నేను ఎట్లా ఆపాను? మీరు చెప్పి వేస్ట్ కదా అక్క.
నువ్వు నేను ఆపమని అట్లా నువ్వు రియలైజ్ అవుతున్నావా?
నువ్వు నాకు అర్థం చేపిస్తున్నావు కరెక్టే, నువ్వు నాకు అర్థం చేపిస్తున్నావు.
నీ వల్ల ఆలోచిస్తున్నావా ఎప్పుడైనా నా వల్ల ఎవరైనా చేస్తారేమో అని?
ఆలోచించా ఆలోచించా, ఇట్లనే చేస్తా.
ఇట్లనే చేస్తావు. ఇంత ధైర్యం బ్యాక్ ఎవరైనా ఉన్నారా నీకు?
ఎవ్వరు లేరు బ్యాక్. బ్యాక్ ఎవరు ఎందుకు అక్క? ఎవరు ఉండాలి చెప్పు, ఎందుకు ఉండాలి చెప్పు?
అడుగుతున్నా నేను, ఎవరైనా ఉన్నారా నీకు ఇంత?
లేరు, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. కానీ వచ్చినప్పుడు వస్తారు.
అంటే
గొడవ అయినప్పుడు ఎవరైనా వస్తారు అక్క, ఎవరైనా వస్తారు.
ఎవరు వస్తారా? ఎవరంటే అదే అందులో ఫస్ట్ ఎవరు వస్తారు?
నా అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు కదా, ఫస్ట్ ఎవరు వస్తారు? అట్లెట్లా చెప్తాం అక్క, వస్తారు కానీ పక్కా వస్తారు.
ఓకే, నైట్ ఎక్కడున్నావు అంటే చెప్పవు.
చెప్పా
గొడవలు అయితే అయినాయి, ఆ నుండి బయటికి వచ్చావు
ఫ్రెండ్స్. ఓకే
అంతేనా? ఒకరు బయటికి పొమ్మంటే బయటకు వచ్చావు. అక్కడ నైట్ ఎక్కడికి వెళ్ళావు మళ్ళీ? నైట్ ఏడికి పోయినావు మళ్ళీ?
వచ్చినని చెప్పారు కానీ మళ్ళీ పోయినా చెప్పలేదా?
ఆహా, ఆడికే పోయినావా? ఆడికే పోయినావా?
నాన్నే ఉంటా ఫ్రెండ్స్ అక్క. నేను నార్మల్గా ఇంటర్వ్యూస్ కోసం వచ్చినా కాబట్టి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నా.
ఓకే.
నార్మల్గా ఫైట్ అయింది, వచ్చినాము, మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయినాము అంతే.
ఇంకే హిడెన్ టాలెంట్స్ ఏమున్నాయి? స్మోక్ చేయడము, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయడము, ఆ సంపే జనాలను చంపే అంత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడము, ఇంకా అబ్బాయిలను రెచ్చగొట్టడం అంటే ఏందో అనుకున్నా.
ఫ్రెండ్స్
నీ వీడియోలు చూస్తే అర్థమవుతుంది ఎట్లా రెచ్చగొట్టచ్చు అమ్మాయిలు అని. ఇంకేమున్నాయి హిడెన్ టాలెంట్స్?
ఇంకేం లేవు.
ఫస్ట్ రీలే కదా మిలియన్స్లో పోయింది.
Three point two million.
ఎవరు షూట్ చేస్తున్నారు నీకు వీడియోస్?
నా ఫ్రెండ్ అమ్మాయి.
అమ్మాయి. ఎందుకు ఇన్స్టాగ్రామ్లో ఇద్దరే అమ్మాయిలను ఫాలో అవుతావు?
నా ఫ్రెండ్స్.
ప్రాణమా?
ప్రాణం.
జాన్ జబ్బా. ఎందుకు ఎక్కడ పరిచయం అయ్యారు? వాళ్ళేనా వైజాగ్ వాళ్ళ?
చిన్నప్పటి నుంచి. లేదు, ఇక్కడ వాళ్ళే, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా అక్కడనే ఉంటారు నాతో.
నువ్వు తీసుకెళ్ళిపోయినావా?
నేను తీసుకెళ్ళిపోలేదు, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు అక్కడ, వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు అక్కడ.
ఓకే ఓకే, ఓకే. సో ఇప్పుడు వాళ్ళతోనే ఉంటున్నావా లేదంటే వేరే ఫ్రెండ్స్తో ఉంటున్నావు?
వాళ్ళతో ఉండట్లేదు, వాళ్ళతో వేరే ఫ్రెండ్స్తో ఉంటున్నా. వాళ్ళు తెలుసు అంతే. మళ్ళీ ఈ వీడియో చూసి మమ్మీ వాళ్ళు వాళ్ళతో ఉంది అనుకోగల, నేను వాళ్ళతో లేను మమ్మీ.
ఎవరు అనుకుంటే మీ మమ్మీ ఎంక్వైరీ చేస్తారనా?
మమ్మీ వాళ్ళు అనుకుంటారు మళ్ళీ వాళ్ళతో ఉందేమని. ఫ్రెండ్స్ అంతే, వాళ్ళు నాకు ఫ్రెండ్స్ అంతే, వాళ్ళతో నేను ఉండట్లేదు అంతే.
ఓకే. అబ్బాయిలతో ఎలా ఉంటుంది నీ ర్యాపో?
వాళ్ళు అన్న చెల్లి ఫ్రెండ్స్ అంతే, బెస్టీస్.
ఇన్ని రోజులు నేను పత్తిత్తు మాటలు మాట్లాడడం అంటే నాకు మీనింగ్ తెలియకపోయేది, నిజం చెప్తున్నా.
అక్క నువ్వు సరే రా ఎట్లుంట రాత ఎట్లుంటది అంటే ఇంకెట్లుంటది చెప్పక్క.
తెలవకపోయేది. ఇప్పుడు ఇప్పుడు అర్థమై నిన్ను చూస్తే అర్థమైతుందిరా నాకు. ఈ ఏమంటారు శుద్ధ పూస ఏదో అంటారు కదా!
శుద్ధపూస నేను చెప్తలేను కదా.
అదొక అది ఈ మధ్యలో ఫేమస్ అయింది చూడు.
ఎవరు?
ఆ డైలాగ్ శుద్ధ పూస అని అట్లనే సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని.
సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసిని. లేదక్క, ఎట్లుంటది అని అంటే ఎట్లుంటది, ఆ రా రా పోవే అట్లా.
అన్న అన్న అన్న.
ఆ చెల్లె అన్న చెల్లెలు కూడా ఉన్నారు, ఎక్కువ అంటే అన్నలే ఉన్నారు.
ఆ!
కొంత కొంత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా మిగతా చాలా మంది అన్నలు ఉన్నారు.
ఓకే.
అంతే.
చదువుకోవాలని అనిపించట్లేదా ఇంకా?
అనిపి వద్దక్క. ఇప్పుడు ఎట్లా నేను చదివి వేసినా కూడా ఎక్కదు, ఎక్కదు,
అర్థమైపోయింది. ఓకే. బచాయించిన ఒక సీట్ మిగిలిందక్కడ.
మిగిలిపోయింది, వేరే వానికి ఇచ్చేసుకున్నా.
ఆ! <chuckles> ఓకే. ఏం చేద్దాం అనుకుంటున్నావు ఫ్యూచర్‌లో? నీ గోల్ ఏంటి?
ఏం లేదు ప్రజెంట్, ఏం లేదు మైండ్లో,
ఏం లేదు. సో, ఎట్లా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నావు అనేది ఐడియా ఐడియా గూడా లేదు.
ఏం లేదు. ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా ఇంకెంతమంది అని, అప్పటికి ఆపేయాలంటే ఫస్ట్ పెళ్లి చేసుకోవాలి కాబట్టి చేసుకోవాలి.
సో, చేసుకుంటావు.
చేసుకుంటా,
చేసుకొని?
చేసుకొని ఏం చేస్తా అప్పుడు ఆలోచిద్దాం ఏం చేద్దాము. అన్ని ఇప్పుడు మనం ఆలోచించుకున్నట్టు కావు కదా అక్క ఏది.
Okay. Okay. Okay.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.